Youtuber reviewer Poolachokka Naveen present అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు, ప్రాబ్లం ఏంటి అని యూట్యూబర్లు అందరూ కూడా ఇప్పుడు రియాక్ట్ అవుతున్నారు. అయితే ఈయన గురించి అందరికీ తెలిసిందే, మనము ఏ కొత్త సినిమా వచ్చినా, అది పెద్ద సినిమా కావచ్చు, చిన్న సినిమా కావచ్చు, ఆ సినిమా వచ్చిన ఫస్ట్ డే ఫస్ట్ షో తర్వాత ముందుగా అందరూ కూడా చూసే రివ్యూ ఎవరిదంటే పూల చొక్కా రివ్యూ. అయితే ఈయన పూల చొక్కా అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క సినిమా గురించి కూడా రివ్యూలు చెప్తూనే ఉంటారు. కాకపోతే ఆ సినిమా చూసారా, చూడక ముందే చెప్తున్నారా, చూసిన తర్వాత చెప్తున్నారా అనేది ఒక క్లారిటీ అనేది లేదు. అయితే రీసెంట్గా వర్జిన్ బాయ్స్ అని ఒక సినిమా వచ్చింది. అయితే ఆ సినిమాకు సంబంధించి కూడా poolachokka naveen ఒక రివ్యూ చెప్పాడు. అందులో ఎట్లా అంటే ఈ సినిమా అసలు కథనే లేదు, స్టోరీనే లేదు, అసలు బాగోలేదని చెప్పేసి తను ఒక టమాటో రూపంలో ఒక రివ్యూ అనేది అంటే రేటింగ్ అనేది ఇస్తూ ఉంటారు. అయితే ఈ సినిమాకి సగం కన్నా తక్కువగానే టమాటో అంటే తన పాయింట్ ఆఫ్ వ్యూలో రేటింగ్ ఇచ్చారు. అంటే ఈ సినిమా అస్సలు బా అస్సలకే బాగోలేదు అనే విధంగా రివ్యూ ఇచ్చారు. అంటే నిజానికి ఏంటంటే ఈయన సినిమా చూడక ముందే ఆ రివ్యూ ఇచ్చారు. అయితే ఈ సినిమాకు సంబంధించి నిర్మాత రాజా గారు మాత్రం ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. ఎట్లా అంటే నాకు poolachokka naveen అనే ఒక రివ్యూవర్ నాకు నలభై వేల రూపాయలు ఇస్తే ఈ సినిమా గురించి పాజిటివ్గా రివ్యూ చెప్తాను, లేకపోతే మీరు డబ్బులు ఇవ్వలేదనుకో నెగిటివ్గా రివ్యూ చెప్తానని చెప్పేసి నన్ను బెదిరించాడు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో అప్పుడు పోలీసులు మాత్రం నిన్న రాత్రి poolachokka naveen గారిని ఇక్కడ అదుపు అదుపులోకి తీసుకున్నారు. కొన్ని గంటలు విచారణ చేసిన తర్వాత మళ్ళీ వదిలిపెట్టారని సమాచారం అయితే వచ్చింది. బట్ నిజంగా వదిలిపెట్టారా, ఇంకా అదుపులోనే ఉన్నారనే విషయం మాత్రం క్లారిటీ లేదు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఒక సినిమా ఫ్యూచర్ అనేది, అది పెద్ద సినిమా కావచ్చు, చిన్న సినిమా కావచ్చు, ఈ సినిమా ఫ్యూచర్ అనేది ఈ యొక్క యూట్యూబర్ రివ్యూస్ల మీదనే ఆధారపడి ఉంది. ఫస్ట్ డే ఫస్ట్ షోకి ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా రివ్యూస్ కోసమని థియేటర్ దగ్గరికి వెళ్ళడం, ఇంకా అక్కడ వాళ్ళు మరి సినిమా చూసే చెప్తారా, చూడకుండా చెప్తారా, కొంతమంది పేటీఎం బ్యాచ్ కూడా ఉంటారు, వాళ్ళు సినిమా చూసినా చూడకపోయినా వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారు, ఆ సినిమా గురించి పాజిటివ్గా చెప్పాలనుకున్నారా పాజిటివ్గా చెప్తారు, నెగిటివ్గా చెప్పాలనుకున్నారా నెగిటివ్గా చెప్తారు. ఇంకొంతమంది ఇదే విధంగా వాళ్ళు డబ్బులు ఇచ్చి పాజిటివ్గా చెప్పమని చెప్తారు, లేకపోతే నెగిటివ్గా చెప్తారు. సో ఈ విధంగా చాలా రకరకాలుగా యూట్యూబర్స్ కావచ్చు, రివ్యూవర్స్ ఉన్నారు. అయితే ఈ విధంగా ఒక సినిమాని చంపేయడంలో మెయిన్ పాత్ర యూట్యూబర్స్, రివ్యూవర్స్ మాత్రమే పోషిస్తున్నారని చెప్పేసి చాలామంది నిర్మాతలు కూడా చాలా రకాలుగా అనుకున్నారు. మొత్తానికి అసలు రివ్యూస్ని బ్యాన్ చేయిద్దామని ఒక ఆలోచన కూడా అప్పట్లో నిర్మాతలు అందరూ కూడా అనుకున్నారు. కానీ ఎవరు కూడా ఆ పని చేయలేకపోయారు. సో ఇప్పుడు మాత్రం ఇలాంటి వాళ్ళ వల్ల అంటే నీకు డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు ఇస్తే పాజిటివ్గా చెప్తావు, అంటే కథతోని సినిమాతోని ఏది కూడా మీకు సంబంధం లేదు, ఆ సినిమా బాగున్నా కూడా డబ్బులు ఇవ్వకపోతే నెగిటివ్గా చెప్తాం, బాగుంది డబ్బులు ఇచ్చారంటే అప్పుడు సినిమా నిజంగా బాగలేకపోయినా ఫలానా డబ్బులు ఇస్తాం బాగా చెప్పండి బా అంటే ఇలాంటి వాళ్ళ వల్ల మిగతా వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ పడుతుంది, ఒక సినిమా కూడా చనిపోతుంది. ఎందుకంటే ఒక సినిమా అనేది జస్ట్ ఏదో మనము మూడు గంటలు రెండు గంటలన్నర సినిమా చూస్తాం, కానీ ఆ సినిమా తీయడానికి కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల మంది కొన్ని రోజుల పాటు వందల రోజుల పాటు కూడా కష్టపడుతూ ఉంటారు. సో అలా అంతమంది యొక్క కష్టాన్ని ఒక చిన్న రివ్యూ చెప్పి చంపేయడం అనేది కూడా చాలా దారుణం అని చెప్పేసి సినిమా రంగానికి చెందిన వాళ్ళు, అందులో నటించిన నటీనటులు కావచ్చు, బ్యాక్ ఎండ్ ఉన్న వాళ్ళు కావచ్చు, అదేవిధంగా నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఈ విధంగా సినిమాని చంపేసే వాళ్ళ పట్ల తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ పూల చొక్కా నవీన్ని మాత్రం పోలీసులు ప్రజెంట్ అదుపులోకి తీసుకున్నారని తెలుస్తుంది. మరి ఇలాంటి వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, మొత్తానికే రివ్యూస్ ఆపేస్తారనేది కూడా చాలామంది అయితే చూస్తున్నారు ఉత్కంఠంగా. చూడాలి మరి ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి నిర్ణయం వస్తుందని.